ఇండిగో సంక్షోభం ఎఫెక్ట్ ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇవాళ కూడా వందలాది విమానాలు దేశవ్యాప్తంగా రద్దయ్యాయి. మరోపక్క ప్రయాణికుల బ్యాగేజ్ చెక్ ఇన్ అయ్యాక ఫ్లైట్లను క్యాన్సిల్ చేశారు. దాంతో ప్రయాణికులు వెళ్లిపోయినా వాళ్ల బ్యాగేజ్ మాత్రం ఎయిర్పోర్ట్లోనే ఉండిపోయింది. ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఇప్పుడు వేలాది బ్యాగేజ్లను ప్రయాణికులకు అందజేసేందుకు ఇండిగో సిబ్బంది ప్రత్యేకంగా పనిచేస్తున్నారు. ఎయిర్పోర్ట్లో ఉన్న బ్యాగేజ్ ని చూస్తే ఎవరైనా సరే ఆశ్చర్యపోవాల్సిందే. ఇందుకే ఢిల్లీ ఎయిర్పోర్ట్లో ప్రస్తుత పరిస్థితి ఏంటి అనే దానిపై మా ప్రతినిధి రాజు మరింత సమాచారం అందిస్తారు.
ఇండిగో సంక్షోభం తర్వాత మెల్లమెల్లగా ఈ సమస్యను పరిష్కరించేందుకు కేంద్ర ప్రభుత్వం, దాంతోపాటు డీజీసీఏ పూర్తి స్థాయిలో ప్రయత్నాలు చేస్తుంది. కానీ ఐదు రోజులుగా ఫ్లైట్స్ అన్ని క్యాన్సిల్ అవడంతో ఎంతోమంది ప్రయాణికులు అంటే ఎయిర్పోర్ట్లోకి రావడం, వాళ్ళ లగేజ్ని మొత్తం కూడా బ్యాగేజ్లు ఇవ్వడంతో అవన్నీ లోపలే ఉన్నాయి. ప్రయాణికులందరూ కూడా తమ తమ ఇళ్లకు వెళ్ళిపోయారు, గమ్యస్థానాలకు వెళ్ళిపోయారు. సో ఎంత దారుణమైనటువంటి పరిస్థితి ఇక్కడ ఉందో మనకు స్పష్టంగా చూడొచ్చు. ఎందుకంటే ఫ్లైట్ క్యాన్సిలేషన్ అనేది ఎయిర్పోర్ట్లోకి ఎంట్రీ కాకముందే చెప్పి ఉంటే, అంతేకాదు ఎంట్రీ అయిన తర్వాత లోపలికి వెళ్ళి ఏకంగా వాళ్ళ బ్యాగేజీని కూడా చెక్-ఇన్లోకి ఇచ్చిన తర్వాత క్యాన్సిల్ అని చెప్పారు. కానీ బ్యాగేజ్ అంతా లోపలికి వెళ్ళిపోయింది. తర్వాత వాళ్ళ ఫ్లైట్ క్యాన్సిల్ అయిందని చెప్పి వాళ్ళను బయటికి పంపించారు. సో ప్రస్తుతం మనం చూడొచ్చు, వేల ట్రాలీస్ అన్నీ కూడా ప్యాసింజర్కి సంబంధించినవి ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇది ఢిల్లీలో ఉన్నటువంటి ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో పరిస్థితి. ఇండిగోకు సంబంధించినటువంటి అధికారులు ఆ లగేజ్కు ఉన్నటువంటి ఏదైతే స్లిప్ ఉంటుందో దాన్ని పట్టుకొని ఆ ట్యాగ్ ద్వారా వాళ్ళ లొకేషన్ వాళ్ళకు కాల్ చేసి మాట్లాడుతున్నారు. మీకు ఈ లగేజ్ ఎక్కడికి పంపించమంటారు, దీన్ని ఎలా ఎక్కడ ఇవ్వమంటారు అనేది కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో వేలాది ఆ బ్యాగ్లకు సంబంధించి ఆ ట్రాలీస్ని మనం చూస్తున్నాం. ఇవన్నీ కూడా వేరు వేరు ప్రాంతాలు, అంటే దేశంలో ఉన్నటువంటి ఢిల్లీ నుంచి హైదరాబాద్ కావచ్చు, ఢిల్లీ నుంచి బెంగళూరు కావచ్చు, ఢిల్లీ నుంచి బాంబే కావచ్చు, ఢిల్లీ నుంచి కలకత్తా కావచ్చు, ఢిల్లీ నుంచి కాశ్మీర్ కావచ్చు, ఢిల్లీ నుంచి లడక్ కావచ్చు. సో ఈ విధంగా వేర్వేరు ప్రాంతాల కోసం వచ్చినటువంటి ప్రయాణికులు వాళ్ళ లగేజ్ని ఇక్కడే వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఎందుకంటే చెక్ ఇన్ అయిన తర్వాత కానీ ఫ్లైట్ క్యాన్సిల్ అయిందనేటువంటి విషయాన్ని చెప్పలేదు. ఈరోజు కూడా ఎన్నో ఫ్లైట్స్ క్యాన్సిల్ అవ్వడం ఇండిగో, దాంతో ప్రతి ఒక్కరూ ఇంకా ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. సో దీనికి సంబంధించి ఒకసారి కొంతమంది ప్రయాణికులు కూడా ఉన్నారు, వాళ్ళను అడిగి తెలుసుకునే ప్రయత్నం కూడా మనం చేయొచ్చు. సో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్, ఎక్కడికి వెళ్తున్నారు మీరు?
సార్, విజయవాడ వెళ్ళాలనుకుంటున్నాను సార్.
ఓకే,
నేను చాలా దూరం నుంచి వస్తున్నాను.
కొంచెం సైలెన్స్ పెట్టండి.
చాలా దూరం నుంచి వస్తున్నాను సార్. నేను నేను దోహా నుంచి వస్తున్నాను.
ఎక్కడి నుంచి వస్తున్నారండి? ఓకే
దానికి ముందు బ్రాజిల్ నుంచి ట్రావెల్ చేశాను. నేను ట్రావెల్ చేసి సిక్స్త్ సిక్స్త్ ట్రావెల్ చేశాను.
ఓకే
సిక్స్త్ నుంచి ఇక్కడికి వచ్చి ఎయిత్కి వచ్చాను. ఇక్కడికి వచ్చి చూస్తే ఇండిగో క్యాన్సిల్ చేసేసారు ఫ్లైట్.
ఓకే ఎప్పుడు అంటున్నారు మళ్ళీ ఆ ఫ్లైట్ ఎప్పుడు ఉండే అవకాశం?
ఇప్పుడు త్రీ డేస్ వరకు విజయవాడకి ఫ్లైట్స్ లేవంటున్నారు. ఇప్పుడు వేరే ఏదైనా వేరే హైదరాబాద్కి ఇవ్వండి, అట్లీస్ట్ హైదరాబాద్ నుంచి అయినా నేను వెళ్తానంటే వాళ్ళు హైదరాబాద్కి కూడా కనెక్టింగ్ ఫ్లైట్స్ లేవని వేస్తున్నారు.
ఓకే,
ఇంకా లాస్ట్ ఆప్షన్ ఇంకా చెన్నైకైనా ఇవ్వండి, అటు నుంచి అయినా వెళ్తానని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఏమంటున్నారండి? అంటే ఇండిగో వాళ్ళు రెస్పాన్స్ అవుతున్నారా?
అట్లీస్ట్
ఇండిగో రెస్పాన్స్ అంటే వాళ్ళ రెస్పాన్స్ అదే, కొంతమంది అంటున్నారు ఆల్రెడీ షెడ్యూల్ చేశారంట. షెడ్యూల్ చేస్తే ఆ షెడ్యూల్కి మళ్ళీ మళ్ళీ రీషెడ్యూల్ అవుతున్నాయంట.
ఓకే,
సో అలా రోజు ఇంకా త్రీ డేస్ నుంచి ఒక అతను అయితే త్రీ డేస్ నుంచి ఇక్కడే పాపం రోజు వస్తున్నాడు, రీషెడ్యూల్ అవుతుంది అంటున్నారు. అలా అవుతుంది.
మీరు చూసారు అక్కడ బ్యాగేజ్ మొత్తం కూడా అంతా పెట్టేశారు. బ్యాగేజ్ ఎందుకండి?
అవును సార్, అవును సార్. బ్యాగేజెస్ అన్నీ ప్రయాణికుల బ్యాగేజెస్ అలా పెట్టేసి పక్కన పెట్టి ఉంచారు.
యా
ఎందుకంటే వాళ్ళు వాళ్ళేమో ఎక్కడికి హోటల్లో ఉండాలి, కొంతమంది హోటల్కి కూడా వెళ్ళలేరు కదా.
ఎస్, వాళ్ళు చెక్ ఇన్ అయిన తర్వాత క్యాన్సిల్ అని చెప్పడంతో ఇబ్బంది పడుతున్నారు.
అవును, క్యాన్సిల్ అని చెప్తుంటే హోటల్కి కూడా వెళ్ళలేక సిచ్యువేషన్స్లో వాళ్ళు బ్యాగ్స్ కూడా ఇలాగే పెట్టుకొని కూర్చున్నారు.
రైట్, చూడొచ్చు ప్యాసింజర్స్ మాత్రం తీవ్రంగా ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. తమకు సంబంధించి ఏంటి అంటే ఏం చెప్పబోతుంది ఇండిగో అంటూ కూడా వాళ్ళంతా ప్రశ్నిస్తుంది. ఇక్కడ మనకు స్పష్టంగా తెలుస్తూనే ఉంది. వీలైనంత వరకు వాళ్ళ లగేజ్ను మాత్రం వెంటనే వెనక్కి పంపించాలి, వాళ్ళ గమ్యస్థానాలకు చేర్చాలని చెప్పి స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేశారు. దానికి అనుగుణంగానే ప్రస్తుతం అయితే ఇంకా ఇండిగో దీనికి సంబంధించినటువంటి కసరత్తు చేస్తూనే ఉంది. కెమెరా పర్సన్ సంజీవ్తో కలిసి రాజు, NTV.